హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ప్యాకెట్ పాలు వాడుతున్నాను ఏంటి అనేసి అనుకుంటున్నారా? ప్యాకెట్ పాలు అంటే పాలు అయితే అయిపోయినాయి ఇంట్లో. మా వారిని తీసుకురమ్మంటే పాలు అయితే తీసుకురాలేదు, అయిపోయినాయి. ఇంకా ఇప్పుడే కాల్ అయితే వచ్చిందనమాట. లడ్డు అయితే బయలుదేరి వస్తున్నాడంట. వాడు వచ్చాడు అనేసి అంటే ఆయన స్కూల్కి వాడిని తీసుకొని వెళ్తాడు కదా, అప్పుడు పాలు కూడా తీసుకొచ్చేస్తాడు. ఇంక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు పాలకి. ఇప్పుడైతే కొన్ని పాలు తోడేస్తాను, అలానే కొన్ని పాలు అయితే సమిదాకి ఇచ్చేసేయాలి. పాలు తాగమనేసి చెప్పాను, పాలు అయితే ఇచ్చేస్తా. అలానే నేను గ్రీన్ టీ కోసం కూడా వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఈవినింగ్ 5 అయితే అయింది కదా, ప్రతిరోజు ఈ టైంకి అయితే గ్రీన్ టీ అన్నది పెట్టేస్తాను అనమాట. లడ్డు వస్తున్నాడు అనేసి అంటే చాలా హ్యాపీగా ఉంది. రేపటి వ్లాగ్లో నేనైతే లడ్డూని అయితే చూపించేస్తాను మీకు. ఇప్పుడు గ్రీన్ టీ పెట్టేసుకుంటాను. చూసారా, బూస్ట్ నిన్న పాలు తాగిన తర్వాత సమిధ అలానే పెట్టేసింది అనమాట. క్యాప్ పెట్టుకోకుండా పెట్టేసేటప్పటికి గాలంతా పోయి ఇలా గడ్డ కట్టేసింది. ఇప్పుడు దీన్ని మనం తీయాలి అనేసి అన్నా కానీ రావట్లేదు అసలుకి, చాలా గట్టిగా ఉంది. స్పూన్ కూడా అసలు రావట్లేదు. ఇది పాలు వేడివేడి పాలు పోస్తే అన్న ఏమన్నా కరిగిద్దేమో చూస్తాను. ఇట్లా గట్టిగా అయిపోయింది. పిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది కదండి, ఇలానే చేస్తూ ఉంటారు. నేను కూడా మర్చిపోయాను, నిన్న వర్షం అయితే పడింది కదా. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు ఇది కరగాలి అంటే కంపల్సరీ వేడి వేడి పాలు అయితే పోసేస్తాను. ఈలోపు కొద్దిగా షుగర్ వేస్తాను దీంట్లో. కంప్లీట్గా టీ అయితే మానేసాము మేము. మార్నింగ్ కషాయం తాగుతున్నాం కదా, ఈవినింగ్ టైం వచ్చేసి గ్రీన్ టీ అయితే తాగుతున్నాము. తెలిసి తెలిసి ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకు అనేసి కంప్లీట్గా టీలు కాఫీలు అన్నీ అయితే మానేసాము.
వేడి వేడి పాలు పోసేటప్పటికి కరిగిపోయింది. లడ్డు అయితే ఊరు నుంచి వచ్చాడు కదా, నైట్ 12 అయితే అయింది నిన్న. ఇంకా ఆ టైంకి వచ్చేసి 2 చపాతీ తిని పడుకుని పోయాడు అనమాట. మార్నింగ్ అయితే నేను వీడియో షూట్ చేశాను కదా, లడ్డు స్కూల్కి వెళ్ళిపోయాడు అనేసి. వాడు ఊరెళ్ళి దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. మేము మార్చి 6th అయితే ఎంగేజ్మెంట్ కోసం అనేసి మంగళగిరి వెళ్ళాము. అప్పటి నుంచి నిన్నటి వరకు వాడు అక్కడే ఉన్నాడు. ఒక ఇవాళ థర్డ్ కదా, ఇంకో 3 డేస్ అయితే 1 మంత్ అవుతుంది. ఇప్పటికీ రాను అనేసి అన్నాడు. కాకపోతే ఇంకా స్కూల్ పోతుంది కదా అనేసి ఇంకా తీసుకొచ్చేసామన్నమాట. రాత్రి వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడు వాడు. నేను వెళ్తాను, మామ దగ్గరే ఉంటాను అనేసి ఏడుస్తూనే ఉన్నాడు. పిల్లలకి ఎవరు మంచిగా చూస్తే వాళ్ళ మీద ప్రేమగా ఉంటారు కదా. అంటే పిల్లలు ఇంతవరకు వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి, లడ్డుకి ఇప్పుడు 12 years running. వాడు ఇంతవరకు మమ్మల్ని వదిలేసి ఎప్పుడు ఇన్ని రోజులు అయితే ఉండలేదు. ఎప్పుడన్నా వెళ్ళి వస్తూనే ఉంటాం తప్ప ఇన్ని డేస్ నేను కానీ వాళ్ళ డాడీ కానీ అక్క కానీ లేకుండా ఉన్నాడు అంటే ఇన్ని డేస్ అనేసి చెప్పొచ్చు. అక్కడ వాడికి ఏమన్నా తేడా అనేసి అనిపించింది అంటే వాడు ఉండలేకపోయేవాడు. కాకపోతే అక్కడ వాడికి అంత మంచిగా ఉంది కాబట్టేసి రావటానికి అక్కడ ఏడ్చాడు. మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత కూడా పడుకొని ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఎప్పటికైనా వాడు ఇక్కడికి రావాల్సిన వాడే కదా. కాకపోతే వాళ్ళ మీద బాగా ఎఫెక్షన్ అయితే పెంచుకున్నాడు. మెల్లమెల్లగా తగ్గుతుందిలేండి, ఎవరికైనా కానీ మరుపు అన్నది ఉంటుంది కదా, అది సహజం, దేవుడిచ్చిన వరం అది. వాడు రాత్రి ఏడుస్తుంటే నాకు కూడా బాగా బాధ అనిపించేసింది. ఇంకా ఏం చేయాలి, తప్పదు కదా. వాడు స్కూల్ నుంచి 12:30కి అయితే వచ్చేస్తాడు. ఆల్మోస్ట్ టైం కూడా 12:30 అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాడికి ఇష్టం అనేసి బగారా రైస్ వేసి అలానే చికెన్ కూడా ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకొని ఇంకా ఇదైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి, ముందుగా ఈరోజు సమిదాకి ఇష్టమైన వైట్ రైస్ తోటి నేను ఈరోజు బగారా రైస్ అయితే చేసేస్తాను. వాడు స్కూల్ నుంచి వచ్చేలోపు టకటక అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇప్పుడు ముందు బియ్యం అయితే నానబెట్టేస్తాను. నానబెట్టేసి ఇంకా మా వారు చికెన్ అయితే తీసుకొచ్చారు కదా, దాంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేసుకొని వెంట వెంటనే కర్రీ అలానే రైస్ కూడా ప్రిపేర్ చేసేయాలి.
ధనియాల పొడి అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ముందు ధనియాలు అయితే మిక్సీ పట్టేస్తాను. బగారా రైస్లో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ samedha నా డైరెక్షన్లో ఈరోజు బగారా రైస్ అలానే చికెన్ కూడా ప్రిపేర్ చేసిద్దంట. ఆయిల్ ఎన్ని స్పూన్లు వేసావు? గట్టిగా చెప్పు.
3.
ఆ మసాలా వేయి. గంట తీసుకో. పుదీనా వేసి. ఏం కాదు తిప్పు. చూసారా ఆయిల్ చిందుతుంటే ఎలా భయపడుతుందో. పెళ్ళి కాకముందు ఇలానే ఉంటుందిలేండి, పెళ్ళి అయిన తర్వాత కదా మనకి కాలినా కానీ పర్లేదు అనేసి అనుకుంటాము. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి
ఇది ఇంకా అవ్వలేదు.
అయిపోయింది. కొంచెం ఫ్రై అయితే చాలు. చేత్తో ఈ సమిద అవి సాఫ్ట్గా అవ్వాలి.
హలీం వాసన వస్తుంది.
హలీం వాసన వస్తుందా? చికెన్ ఫస్ట్ టైం కడుగుతున్నావు కదా, కడుగు. వాటర్ పోసి కడిగేసి, వాటర్ పోసి ఒక 2 to 3 times కడుక్కోవాలి.
మమ్మీ నువ్వు కడిగి మమ్మీ వద్దు,
ఎందుకు కడుగు మరి తినేటప్పుడు.
వాసన వస్తుంది చేతికి. రాదు.
ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను.
ఇంకా సరిపోతుంది.
వెయ్యి, కలుపు ఒకసారి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేయాలి. 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, 5 గ్లాసులు వచ్చేసి వాటర్ యాడ్ చేయాలన్నమాట. సరేనా? అప్పుడు మంచిగా రైస్ అన్నది పొడి పొడిలాడుతూ వచ్చేది. సాల్ట్ వేసావా? సాల్ట్ వేయి మరి, త్వరగా మగ్గిపోతాయి.
ఎన్ని స్పూన్స్ వేయాలి?
1.5 టేబుల్ స్పూన్ చాలు. రైస్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేయాలి. రైస్లో వేయలేదుగా, వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి నీళ్ళు మరిగిన తర్వాత అప్పుడు రైస్ వేయాలి. ఒకసారి కలిపి మూత పెట్టేసి సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిపేసుకొని దీన్ని కూడా ఇట్లా వదిలేసామనుకో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మనకి సాఫ్ట్గా అవ్వాలన్నమాట. గుర్తుపెట్టుకో.
ఉమ్.
ఇగో స్టవ్ మనం వంట చేస్తూ ఉంటాం కదా, అప్పుడే మనం ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకో, నీట్
ఉమ్. ఒకవేళ బై మిస్టేక్ చేయగలిగితే
చెయ్యి ఎందుకు కాలిద్ది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అప్పుడు గరిటెలు దీని మీద పెట్టుకున్నాం అనుకో, స్టవ్ నీట్గా ఉండిద్ది అనమాట. స్టవ్ మీద పెట్టేసామనుకో ఆయిల్ అదంతా ఇట్లా అంటిద్ది.
వేడి.
కాబట్టి స్టవ్ వంట చేసుకునేటప్పుడే క్లీన్ చేసేసుకోవాలి.
మమ్మీ చికెన్ని మ్యాగ్నేట్ చేద్దామా?
సరే చేయి మరి. ఎందుకు మీ డాడీలాగా చేస్తావా ఏంటి?
ఉమ్.
చెయ్యి. చాలు. ఉప్పు వేయరు, మనము ఉల్లిపాయల్లోనే వేసుకున్నాం కదా ఉప్పు. ఉప్పు వేసామంటే ఎక్కువైపోయింది కాబట్టి ఇప్పుడు గరం మసాలా వేయి.
గరం మసాలా.
గరం మసాలా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేయాలి. స్పూన్ మొత్తం వెయ్యి. ధనియాల పొడి ఇప్పుడు మిక్సీ పట్టావు కదా ధనియాలు, అది కూడా 1 టేబుల్ స్పూన్ వేయి. తర్వాత కారం. కారం ఎక్కువై, కారం లేదు, అది కలర్ ఒకటే ఉంది. ఇంకొంచెం పెరిగేస్తాం కదా. అల్లం చిన్న పేస్ట్ అయ్యి ఫుల్ టేబుల్ స్పూన్ వేయాలి.
చాలా
చాలు. చేతులు కారం అవుతాయి, కలుపుతున్నావు. పెరిగేసేసి మంచిగా కలుపు. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయి, లేకపోతే ముక్కగా పట్టాలి కదా. నేను మ్యాగ్నేట్ చేయవేమోననేసి కూరకు సరిపడా సాల్ట్ అక్కడే వేయించాను నేను నీతోటి. కొంచెం వెయ్యి, లైట్గా వెయ్యి. అంత ఒకసారి త్వరగా మిక్స్ అయ్యి, ఆటలు ఆడుకోవటం కాదు. డాడీ ఎట్లా చేస్తాడు ఫాస్ట్గా అట్లాగా
డాడీలాగా చేయాలా?
డాడీలానే చేయాలి కదా మరి.
పీస్
పీస్ అలానే ఉండిద్ది మరి, మెత్తగానే ఉడికిన తర్వాత గట్టిగా గట్టిగా కలుపు ఒకసారి.
బా పెరుగు సరిపోలేదు,
సరిపోయింది చాలు,
కొంచెం వేసుకుంటే ఏం కాదు.
సరిపోయింది
కొంచెం వేయి మమ్మీ, ఇది చూడు సరిగ్గా లేదు.
చాలు, సరిపోయింది సార్. నువ్వు పసుపు కొంచెం వేసావు కదా, ఇంకొంచెం వేయి. పైకి కిందకి మొత్తం ఒకసారి మంచిగా కలపాలి. ఇక వాటర్ కూడా బాయిల్ అయినాయి. తర్వాత ఇప్పుడు రైస్ వేయాలి త్వరగా, కానీ చేయగడుక్కుంటే రైస్ వేయచ్చు. నేనైనా లేకపోతే
వెయ్యి,
నువ్వు వేస్తావా మరి?
నేను వేస్తా.
కానీ త్వరగా కానీ వేసేసి. అట్లా చేత వేయగలుగుతావా? ఎయ్. ఏం కాదు. ఇప్పుడంతా రైస్ కలిపేసి ఒకసారి కలిపేసి అది సాల్ట్ సరిపోయిందో లేదో చూడు ఒకసారి. చాలు, ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూడు చేతిలో వేసుకొని. సరిపోయిందా? మూత పెట్టేసే. ఇంకా ఇంకా చికెన్ చూడు, ఆ ఉల్లిపాయలు అవి ఫ్రై అయినాయా? ఒకసారి కలుపు అది కూడా. ఇప్పుడు చికెన్ వేసే.
టమాటా
చికెన్ వేసినాకైనా వేయచ్చు టమాటాలు.
చేత్తో స్పూన్.
వేసేసి మొత్తం అట్లాగా ఏం కాదు. ఇప్పుడు ఒకసారి చికెన్ కలుపు.
తీసేసి పక్కన పెట్టేసి
ఇంకోసారి బాగా మిక్స్ చేసి
చాలు. ఇంకా మూత పెట్టేసి ఇంకా అల్లం చిన్నులపాయ పేస్టు, పసుపు ఇవన్నీ తీసేయాలి అక్కడ నుంచి. పెట్టేసి అక్కడే అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసి. అవన్నీ తీసి అంట్ల స్టాండ్లో పడేసాయి. చికెన్ మీద మూతది. ఇప్పుడు టమాటాలు వేసేసి,
ఇంకోసారి మిక్స్ చేయాలో.
టమాటాలు వేసిన తర్వాత మిక్స్ చేయొచ్చు. ఇక రోజు నువ్వే వంట చేద్దావు కానీ హాలిడేస్లో.
నేను ఉంటలేనుగా.
ఎటు వెళ్తున్నావు?
మామూలు ఇంటికి.
మామూలు ఇంటికి వెళ్తున్నావా? సరే కలుపు,
చెయ్యి కాలుతుంది ఇక్కడ పట్టుకుంటే.
కట్టెలు పట్టుకో,
అది నాకు తెలుసు. టమాటాస్ ఎందుకు ఇన్ని తక్కువ వస్తాయి?
సరిపోతాయిలే. కొంచెం వాటర్ వేస్తాంగా.
బగారన్నం వేస్తున్నా, వైట్ రైస్ వేసావుగా.
అది వైట్ రైస్ కదా, అదే బగారా రైస్.
నేనే వండుతున్నా డాడీ రోజు.
ఇగోండి 1 మంత్ దగ్గర దగ్గర ఒక 3 డేస్ అయితే 1 మంత్ అవుతుంది కదా వచ్చాడు. ఇప్పుడు రాత్రి అంతా ఏడుపు అనమాట. స్కూల్కి వెళ్ళేసి అయితే వచ్చాడు. హాఫ్ డేస్ కదా, చూడరా అటు హాఫ్ డేస్ కదా.
ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతా.
మళ్ళీ వెళ్ళిపోతావా? ఉండవా?
వెళ్ళిపోతా.
ఆంటీ ఫోన్ చేయమనిందంట. మామ ఇప్పుడే ఫోన్ చేశాడు, లడ్డూని స్కూల్ నుంచి రాగానే ఫోన్ చేయమని చెప్పు అనేసి అన్నాడు. పో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి, ఒకసారి స్నానం చేసేయి, సరేనా?
ఓకే.
రైస్ అయిపోయిందా? సిమ్లో పెట్టేసి అయిపోద్దిలే.
కొన్ని వాటర్ ఉన్నాయి.
ఇంకా మెత్తగుందో లేదో ఆగు ఒక నిమిషం. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయి. అందులో చికెన్ చూడు, కట్టర్ పట్టుకో, మళ్ళీ చేయగలదు. ఒకసారి ఉప్పు కారం అవి కూడా సరిపోయినాయో లేవో చూడు. కలపాలి సమిత ఫస్ట్, కలుపు మొత్తం.
ఒకసారి చూడు, టేస్ట్ చూడు, కొంచెం చేతులు వేసుకొని చూడు. కాలిద్ది జాగ్రత్త, కాలాలి. సరిపోయింది. వాటర్ వేసేసి, ముందు వాటర్ వేసేసి తర్వాత ఉప్పేద్దు.
ఉప్పు లేదు. దీన్ని ఇక్కడ
స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేయాలి.
చికెన్
ఒకసారి కలుపు.
అది గరం మసాలా.
గరం మసాలా వేసాంగా, వేయకూడదు
పీస్
కాదు, ఫాస్ట్గా చేయాలి పని. చాలు ఇక.
వావ్
చూసావా రైస్ ఎట్లా వచ్చిందో? ఇట్లా చేయాలి, అర్థమైందా? పెట్టు మరి మీ తమ్ముడికి.
పెడతా.
ఇక మళ్ళీ స్టార్ట్ గొడవలు.
అక్క మీ మామేమో మీ డాడీ ఏమో క్యాబేజీ వండమన్నాడు, మీ మమ్మీ
వాడు ఒక్కడికే పెడతావా, అందరికి పెడతావా?
అది అదే అమ్మా, ఆ మ్యాట్ ఎత్తే కింద నీ కాళ్ళకాడది అవి కింద పెట్టింది.
చాలే.
కాలుతుంది.
కూర కలిపి వేయాలి. అది నేను వేస్తాలే. వాటర్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడు. అమ్మమ్మకు కూడా పెట్టు, కింద పెట్టేసేవి లేకపోతే.
ఆ మ్యాట్ వేసుకో అమ్మా. ఇదిగో.
స్టాండ్లు కొనింది దేనికి?
సమిధ ఈరోజు వచ్చేసి వాళ్ళ తమ్ముడు ఊరు నుంచి వచ్చాడు కదా, అందుకోసం అనేసి నా డైరెక్షన్లో సమిధ చికెన్ కర్రీ అలానే బగారా రైస్ అయితే చేసింది. రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. తింటారు.